నువ్వు నన్ను చంపేస్తా అన్నావు, జైలుకి పంపిస్తా అన్నావు, నా మనిషిని తీసేసుకున్నావు, 10 సంవత్సరాలు ఉన్న బంధాన్ని తీసేసుకున్నావు మాల్వి మల్హోత్రా నువ్వు. మరి అదే మనిషి వాయిస్ ఒకసారి వినండి. పోనీ అది కుక్క పిల్లలే కావచ్చు, బట్ ప్రేమ మేము పంచుకున్న ప్రేమ ప్రేమే.
వచ్చిన lavanya రాజ్ తరుణ్ ఇంట్లో లేడని లోపలికి అనుమతించిన
మరి ఇవన్నీ మనిషికి గుర్తు రావట్లేదో ఏంటో నిజంగా కూడా అర్థం కావట్లేదు. మరి నా బర్త్డే పోయిన సంవత్సరం కేక్ అవన్నీ కూడా తీసుకొచ్చాడు లాస్ట్ ఇయర్దే.
రాజ్ తరుణ్ వద్ద ఉన్న
ఈ సంవత్సరం బర్త్డేకి మనిషి లేడు, అతని బర్త్డేకి కూడా లేదు. అతని బర్త్డే మా పెళ్లి రోజు ఒకటే రోజు, May 11th.
చూడటానికి
అదే కావాలని అతను ఇష్టంగానే చేసుకున్న డే అది. మరి ఈ సంవత్సరం తీసుకొని మనిషిని దగ్గర పెట్టుకుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.